ముందుగా కరాచీ నూక వేయించుకోండి. వేయించుకుంటారు కదా, వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ పెన్నం మీద పెట్టుకోండి. పెట్టుకుని అందమైన లోకమని రంగు రంగులుంటా, అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానీ కాదు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ. వేయించుకున్న కరాచీ నూక దాంట్లోకి కరాచీ నూక ఉప్మాలోకి కరాచీ నూక అంటారు, బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా నూక అంటారు, గోధుమ రవ్వ కూడా అంటారు. కొద్దిగా అల్లం, ఒక టమాటా, ఒకటి టమాటా వేసుకోవాలి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానీ కాదు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ. కొద్దిగా పొట్టు మినపప్పు, కొద్దిగా పచ్చి శనగపప్పు. ముద్దు గులాబీకి ముళ్ళుంటాయి, మొగలి పొదలలోన నాగుంటది. ముద్దు గులాబీకి ముళ్ళుంటాయి. ఆవాలు మొగలి పొదలలోన నాగుంటది. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ, అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ.
Terrible mess. I need to get my name because I burn. Me and my wife drink this. I
ఏమని నే పాడను, ఏ తీగనే మీటను, ఏమని నే పాడను, ఏ తీగనే మీటను. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. అబ్బో చిటపట చిటపట పేలుతున్నాయి. అమ్మో అబ్బో అమ్మో. పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకుని వేయించుకుందాం. అమ్మో చూసారా ఎలా పేలుతున్నాయో, నాకు భయం బాబు.
That's the
ఏమని నే పాడను, ఏ తీగనే మీటను, వేళ నవరస వసంతవరాహ కన్నడ మోహన కళ్యాణ ఆనంద భైరవి. ఆ ఏమని నే పాడను, ఏ తీగనే మీటను. సంతాలాడిన నాడు మనసు మూగగా మిగిలింది, నాడు ఎదలో కోయిల కూసింది. మనసు మూగగా మిగిలింది. చూడండి కరెక్ట్గా వేగాయి కదా, సమానంగా వేగినాయి. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం.
They told me time and everything goes
ఏమని నే పాడను,
For fifteen The weirdest thing is that I can look at my life right now and become better than I
బా,
Who do I want to be? Who the life that I want to have? What's the face that I want to present to the world?
కాస్తే ఎండలు గట్టిగా కాసేస్తున్నాయి, లేదంటే తుఫాన్లే.
I high performance I want to
నార్మల్ వర్షాలు అయితే లేవు, తుఫాన్లే. తుఫాన్ వస్తేనే మనకి వర్షం ఉంటుంది, లేదా వర్షమే ఉండట్లేదు.
Maybe I should have focused on something about
ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య చలికాలంలో తుఫాన్లు వస్తున్నాయి ప్రత్యేకంగా, అది మరీ ప్రమాదకరంగా ఉంటుంది. ఈ చలికాలం ప్లస్ తుఫాను వల్ల వచ్చే చలి, ఈ రెండు ఏకమై హెల్త్ మీద చాలా దెబ్బ కొట్టేస్తున్నాయి కదా.
Yeah, I don't know how you do it. I think you can beat that stuff a Lambo.
ఎదురింటి మంగళ గౌరి వేసుకున్న గొలుసు చూడు, పొరుగింటి పిన్ని గారి కాసుల పేరు చూడు, ఇరుగు పొరుగు వాళ్ళు భలే బాగుపడ్డారు, నగ నట్ర టీవీ గట్రా కొనుక్కున్నారు. ఊసూరంటూ ఇలా ఎన్నాళ్ళు మన బతుకేమో ఇలా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. అక్కళ్ళ పాడుగోల పట్టించుకోవద్దే, పొరుగింటి పుల్ల కూర తెగ మెచ్చుకోవద్దే. మనకు లేకాదో ఏడుపా, పరులకుంటే మరో ఏడుపా, ఎందుకు ఇట్టా రోజు మెదడు తింటావు, ఇంటి గుట్టంతా వీధిన పెట్టుకుంటావు. పాట బాగుంది కదా. అమ్మో దగ్గులు దగ్గులు దగ్గులు.
I told you already, Melissa, there is a shortage of lamb. You cannot order under twenty dollars.
హాయిగా వస్తుంది గాలి తలుపు తీస్తే.
Happy anniversary!
ఇప్పుడు వాటర్ వేసుకుందాం.
You
మా అబ్బాయికి కరాచీ నూక ఉప్మా పల్చగా చేయాలి. తినే ఉప్మా కాదు, తాగే ఉప్మా. బాగుంటుంది చూడండి.
Ah, I see. Hey, buddy. How's your day? You got any plans this weekend? Come on.
అందమైన లోకమని రంగు రంగులుంటాయని ఉప్పు అందరూ అంటుంటారు రామ రామ. అంత అందమైంది కానీ కాదు చెల్లెమ్మ, చెల్లెమ్మ అందమైంది కానీ కాదు చెల్లెమ్మ. అందమైన లోకమని రంగు రంగులుంటాయని అందరూ అంటుంటారు రామ రామ.
You're welcome. Thank you.
Okay, ఎసరు మరిగిపోద్ది కదా, అప్పుడు నూకేసేసుకోవడమే. కరాచీ నూక ఉప్మా చాలా ఈజీ కదా. మా అబ్బాయి మమ్మీ ఆకలేస్తుంది, మమ్మీ ఆకలేస్తుంది అంటున్నాడు. టైం ఎంత అయిందో తెలుసా? ఈవినింగ్ సిక్స్ అయింది. ఎప్పటి నుంచో అంటున్నాను కరాచీ నూక ఉప్మా చేయనని, నాకు వద్దు అంటున్నాడు. మరి ఏం చేయాలి? చివరికి మళ్ళీ నా దారిలోకి వచ్చి మమ్మీ పల్చగా చేసి పెట్టు ఉప్మా అన్నాడు. సరే చేసి పెడతాను. ముద్దు గులాబీకి ముళ్ళుంటాయి, మొగలి రేకులోన నాగుంటది.
Actually,
మీకు ఒక ఉప్మా కథ చెప్తానే. ఏంటంటే ఒకసారి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా కాదు, సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ ఎక్కడి నుంచో తెలీదు, అర్ధరాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నరకి ఉప్మా వాసన వచ్చిందనమాట. అప్పుడు ఉప్మా పోపు వేస్తున్న వాసన వచ్చింది. ఉప్మా నీళ్ళు మరుగుతుంటే ఒక మంచి స్మెల్ వస్తుంది కదా, ఆ వాసన వచ్చింది. ఒంటి గంట ఒంటి గంటన్నర టైం అర్ధరాత్రి. మా తమ్ముడికి ఆ వాసన వచ్చింది, నాకు వచ్చింది. కానీ నేను పట్టించుకోలేదు, వాడు పట్టించుకున్నాడు. పట్టించుకుని, అక్క ఎక్కడి నుంచో ఉప్మా వాసన వస్తుంది, భలే ఉంది వాసన, నాకు ఉప్మా కావాలి, నాకు చేసి పెడతావా చేసి పెట్టవా అని పెట్టాడు గొడవ. ఇదేంట్రా ఈ టైంలో ఉప్మా ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు ఉప్మా, ఉప్మా అంటే ఏంట్రా ఈ టైంలో ఉప్మా ఏంటంటే, నాకు అదంతా తెలీదు, నాకు ఉప్మా తినాలని ఉంది, ఆ వాసన వచ్చిన దగ్గర నుంచి నాకు ఉప్మా తినాలని ఉంది, నాకు పెడతావా పెట్టవా, చేస్తావా చేయవా అని పెట్టాడండి గొడవ. సరే ఏం చేయను, పోనీ చేద్దాం, చేయడం ఏం పెద్ద సమస్యగా, చేద్దామంటే ఏంటి కరాచీ నాకు ఇంట్లో లేదు.
కరాచీ నూక లేదురా తమ్ముడు, ఎలా వస్తుంది ఇప్పుడు, షాపులన్నీ కూడా మూసేసే టైము, ఎలా వస్తుంది అంటే, నాకు అదంతా తెలీదు, నువ్వు ఉప్మా చేసి పెడతావా పెట్టవా అని గొడవ. ఏం చేయాలో తెలియలేదండి. ఊరుకోవట్లేదు. ఇంకా చిన్నపిల్లడు మారం చేసినట్టు చేస్తున్నాడు, ఊరుకోవట్లేదు. ఊరుకోకపోతే ఏం చేయను ఆలోచించి ఆలోచించి ఎంత నచ్చ చెప్పినా సరే అసలు అసలు ఊరుకోవట్లేదు. సరే ఊరుకోవట్లేదు కదా అని చెప్పి నాకు షావుకారు గారు కొట్టు తెరిపించి నూక తెప్పించి ఉప్మా చేస్తావా చేయవా అని పెట్టాడు. ఆ టైంలో వాళ్ళని లేపుతామా ఆ షాప్ వాళ్ళని? ఆ షాపు వాళ్ళు మాకు బాగా తెలుసు, అయినా మాత్రం లేపుతామా? అదేమో షాపు కింద, వాళ్ళేమో పైనకి పైకి వెళ్ళిపోతారు. షాప్ అంతా రన్ అయిపోయింది, నైట్ అయిపోయింది, పైకి వెళ్ళి పడుకుంటారు వాళ్ళు. వాళ్ళు పైన ఉంటారా ఎలాగా అంటే, లేదు నాకు కావాలి, నువ్వు లేపుతావా వాళ్ళని, నేను వెళ్ళి లేపనా అని చెప్పి ఇంకెంత ఆపినా ఆపకుండా వెళ్ళి ఓకే వెళ్ళి వాళ్ళ కాలింగ్ బెల్ కొట్టి వాళ్ళని లేపి, షావుకారు గారు ఏమీ అనుకోకుండా నాకు ఒక పావు కేజీ కరాచీ నూక ఇవ్వండి అంటే, ఈ టైంలో కరాచీ నూక ఏంటి ఈశ్వరరావు అంటే, లేదండి నాకు కావాలి, నాకు కావాలి, నేను ఇప్పుడు ఉప్మా తినాలంటే వాళ్ళకి బాగా మేము తెలుసు, సరే అని చెప్పిస్తే మీరు నమ్మరు, ఆ టైంలో నేను ఉప్మా చేసి పెట్టాను. అది కథ బాగుందా? నిజమైన కథ ఇది, అల్లిన కథ కాదండోయ్, నిజమైన కథే. కొన్ని కథలు ఇలా కూడా ఉంటాయి. అవి కొన్ని కొన్ని స్వీట్ మెమరీస్ అనుకోవాలి వాటిని. ఏ మాత్రం కాస్త నూక ఎక్కువ పడిందా, గట్టిగా చేసేసావు గట్టిగా చేసేసావు అని నా బ్రెయిన్ తినేస్తాడనమాట. అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఉడకకూడదండి, అయిపోయింది అంతే. ఇది మనం ప్లేట్లో వేసుకునేటప్పటికి ఉప్మా రెడీ అయిపోద్ది అనమాట. తాగే ఉప్మా, తినే ఉప్మా కాదు, కానీ నిజానికి బాగుంటుందండి, బాగుంటుంది. చూడండి మీకు చూపించిన అది ఇది ప్లేట్లో వేసేటప్పటికి తినడానికి సమానంగా అయిపోద్ది అనమాట, బాగుంటుంది. మీకే చూపిస్తానుగా వేసి. దోమ చూడండి ఎలా వెంటాడి వెంటాడి కుడుతుందో. ఓకే, స్టవ్ బంద్ చేస్తాం కదా. ఈరోజు ఈ కథ ఉప్మా కథ, రేపు ఇంకో కథ చెప్పుకుందాం, మంచి కథ. చూసారా అయిపోద్ది, గట్టిగా అన్నాను కదా, అయిపోయింది. ఇదిగో ఉప్మా, ఇదిగో స్పూన్, ఇచ్చేసేద్దాం.
నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.